News nine TV news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధరబాబు ఆదేశాల మేరకు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐలి ప్రసాద్ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ లో గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయకులు ఐలి ప్రసాద్, మున్సిపల్ చైర్మన్ పెండ్రు రమ, ప్రచార కమిటీ చైర్మన్ వడ్నాల శ్రీనివాస్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎరుకుల ప్రవీణ్, మాజీ ఎంపీపీ కొండా శంకర్, ఎస్సీసీఎల్ డివిజన్ అధ్యక్షులు మంథని సత్యం, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆజిం ఖాన్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పోలు శివ తదితరులు మాట్లాడుతూ గాంధీజీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఆయన ఎయిటీన్ సిక్స్టీ నైన్ అక్టోబర్ రెండవ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని పోర్బందర్ లో జన్మించారు. బ్రిటిష్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో భారతదేశానికి వ్యాపారానికి వచ్చి ఈ దేశాన్ని హస్తగతం చేసుకుని బానిసలుగా చేసి వారిపై అఘాయిత్యాలకు దాడులు చేసేవారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వారు ఎన్నో స్వాతంత్ర పోరాటాలు చేశారని కొనియాడారు. దేశ స్వాతంత్ర్యం కోసం ఉప్పు సత్యాగ్రహ దీక్షలు, సహాయ నిరాకరణ ఉద్యమాన్ని చేపట్టి దేశ ప్రజలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఈ దేశం నుండి బ్రిటిష్ మూకల్ని తరిమి కొట్టడంతో ముఖ్య పాత్ర వహించిన వ్యక్తి మహాత్మా గాంధీజీ అన్నారు. అహింస ద్వారా ప్రపంచం శాంతి కోసం గాంధీ మహాత్ముడు ఎంతగానో కృషి చేశారు. మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కోసం ఎంతగానో కలలు కన్నారు. ఆయన కలలను డెబ్బై మూడు, డెబ్బై నాలుగు సవరణల ద్వారా కాంగ్రెస్ పార్టీ గ్రామ స్వరాజ్యానికి సహకారం చేసింది. మా ప్రియతమ నాయకులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, శ్రీనుబాబు శాంతిని నెలకొల్పడానికి కృషి చేస్తారన్నారు. ఇక గాంధీ ఆశయ సాధనలో ముందుకు నడిపిస్తున్నామని, మంథని అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
వారికి పూలమాలలు వేసి ఘనంగా వారి జయంతిని జరుపుకోవడం జరుగుతూ ఉంది. మహాత్మా గాంధీ గారు నల్ల జాతిపై జరుగుతున్నటువంటి వివక్షకు వ్యతిరేకంగా పోరాడి ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో బ్రిటిష్ వారు ఈ దేశానికి వ్యాపారానికి వచ్చి ఈ దేశాన్ని హస్తగతం చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను ప్రజల్ని బానిసలుగా చేసి ఈ దేశ ప్రజలపైన అగాత్యాలకు, దాడులకు పాల్పడతా ఉంటే ఉప్పు సత్యాగ్రహం ద్వారా బ్రిటిష్ వారికి సహాయ నిరాకరణ ఉద్యమాన్ని చేపట్టి భారతదేశ ప్రజలందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి స్వతంత్ర పోరాటం చేసి ఈ దేశ ప్రజలకు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని అందించిన వారిలో రాజ్యాన్ని డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాలను బలోపేతం, గ్రామ పంచాయతీలను బలోపేతం చేయడం జరిగింది. వారి ఆశయ, మహనీయుని ఆశయ సాధన ఏదైతే ఉన్నదో అహింస, శాంతి, శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతంలో వారి ఆశయాలను కొనసాగిస్తూ ఈ మంతిని ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో శాంతి శాంతియుతంగా తీర్చడమే వారి లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. ఆ శ్రీధర్ బాబు గారి నాయకత్వాన్ని బలపరచడానికి మేమంతా కృషి చేస్తామని, ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పడానికి మేమంతా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.